హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అడిగిన ఆలూ కర్రీ అండి, ఫంక్షన్ స్టైల్లో ఎల్లో కలర్లో ఉంటుంది అని చెప్పేసి అడిగారండి. అయితే నాకు అర్థమైంది ఇదేనండి, అందుకని చెప్పేసి ఇలా చేయించాను. ఒకవేళ మీరు ఇది కాదు అనుకుంటే కనుక అది ఎలా ఉంటుంది అనేది ఒక చిన్న కామెంట్ చేయండి, మళ్ళీ అదే విధంగా చేద్దాం. ఫంక్షన్ స్టైలు అంటే రకరకాలు ఉంటాయి కదండి, కాకపోతే అందరికీ తెలిసింది ఏంటంటే ఫంక్షన్ స్టైల్ ఆలూ కర్రీ అంటే ఇలానే ఉంటుందండి. మరి ఈ రెసిపీ ఎలా చేయాలి అనేది ఒక ఐదు ఐదు నిమిషాల్లో సింపుల్గా చూపించారండి, చూసేయండి.
హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో బంగాళదుంప ఇగురు చేస్తున్నా. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు బంగాళదుంప, ఒక కప్పు ఎండు కొబ్బరి తురుము, ఒక నాలుగు పచ్చిమిర్చి తురుము, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా తీసుకున్నాను, కస్తూరి మెంతు కూడా కొద్దిగా తీసుకున్నాను. ఇప్పుడు మనం వీడియో చేసేద్దాం రండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకున్నాం. ఇందులో ఒక మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ముందుగా పోపు పెట్టుకున్నాం. పచ్చిపప్పు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, నాలుగు ఎండుమిర్చి ముక్కలు, రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసానండి. పోపు పెట్టుకున్నాం కదా, ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాం. ఇప్పుడు ఉల్లిపాయ ఫ్రై అయిందండి. మన ఇగురుకు ఈ రకంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తాం. ఇప్పుడు ఇందులోనే ముందుగానే మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేస్తున్నానండి. ఇప్పుడు చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను. టేబుల్ స్పూను సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవి బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకున్నాం.
వేసుకున్నాం కదా, ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగానే ఒక పావు కిలో బంగాళదుంపను ఉడకబెట్టి ముక్కలు చేసి పెట్టేశానండి. అవి ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు ఫైనల్గా మనం కొద్దిగా పెప్పర్ కూడా వేసుకుందాం. మీరు ఇంట్లో ఏ కర్రీ చేసినా, అది పులుసు కానివ్వండి, ఇగురు కానివ్వండి, ఫ్రై కానివ్వండి, ఈ కస్తూరి మెంత అనేది వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది, తినడానికి రుచిగా కూడా ఉంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, ఎంత సింపుల్గా మన బంగాళదుంప రెసిపీ రెడీ అయిపోయిందో జస్ట్ ఐదే ఐదు నిమిషాల్లో. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసి కలిపేసి తీసేసుకుందాం. ఈ ప్రాసెస్ అంతా కూడా స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. అప్పుడే మనకు కూర అనేది చక్కగా వస్తుంది. చూడండి ఎంత చక్కగా ఎంత బాగుందో. ఓకే.
చూసారు కదండి, ఐదే ఐదు నిమిషాల్లో మనకి ఈ బంగాళదుంప కర్రీ అనేది ఎంత టేస్టీగా, అసలు చూస్తుంటేనే కలర్ఫుల్గా ఎంత బాగుందో కదండి. మరి మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఎట్లా వచ్చింది అనేది నాకు కామెంట్లో తెలియజేయండి. వీడియో అయితే మాత్రం లైక్ చేయండి, చివరి వరకు చూడండి. సబ్స్క్రైబర్స్ అడిగిన ప్రతి వీడియో నేను చేయాలని అనుకుంటున్నానండి. నేనైతే చెప్పాను కదండి హోటల్ అండి అని, అయినా కానీ ప్రతిరోజు ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నానండి. ప్లీజ్ అండి, కొంచెం అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు అడిగిన ప్రతి వీడియోను నేను కంపల్సరీ చేసి అయితే చూపిస్తానండి. ప్లీజ్ కొంచెం అయితే టైం ఇవ్వండి.